హాయ్ అండి, మనాలి వచ్చామని చెప్పాను కదా, ఇది ఫస్ట్ డే వ్లాగ్ అండి. సో మార్నింగే చూసారా, మేము లెగిసేసరికి 5 o'clock అయిందండి. 5 o'clockకే వెలుతురు వచ్చేసి మంచు కొండలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఇమీడియట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. మార్నింగే బయలుదేరాలి అని చెప్పారనమాట క్యాబ్ డ్రైవరు. ఇంకా మా అత్తయ్య మావయ్య కూడా చక్కగా రెడీ అయిపోయారు. మా అత్తయ్య మావయ్యకి ఇలాగ ఫొటోస్ దిగడం అంటే చాలా ఇష్టమండి, అడిగి మరీ తీపించుకుంటారు. ఇంకా మేమంతా కార్ అయితే ఎక్కేసామండి. దారిలో అయితే డ్రైవర్ ఆపారు. ఇప్పుడు మనము రోహతాంగ్ పాస్కి అయితే వెళ్తున్నాము. చలిగా ఉంటుంది. ఈ బట్టలని రెంట్కి తీసుకోవాలని చెప్పారండి. సో ఒక్కొక్కరికి 250 రూపీస్ డ్రెస్ అనమాట. దాంతోపాటు మనము సాక్స్లును ఇంకేంటి హ్యాండ్ గ్లౌజెస్ సెపరేట్గా కొనుక్కోవాలి. అలా డ్రెస్ వచ్చేసి 500 రూపీస్ అవుతుందండి. మా అత్తయ్య మావయ్య చూసారా ఎంత మురిసిపోతే ఎంజాయ్ చేస్తున్నారో అని. చాలామంది నాకు ఇలాగ కామెంట్స్ పెట్టారండి, తింగరదానివా, పెద్దవాళ్ళని అలాగా అలాంటి చలి ప్రదేశాలకి తీసుకెళ్తారా అనేసి అడిగారండి. మేబీ అండి మాది తింగరతనమేనేమో, మాకు ఉన్న ప్రేమతో మేము వాళ్ళని తీసుకెళ్ళాము. అంటే మాతో పాటు వాళ్ళకు కూడా అన్నీ చూపించాలన్నది మా ఉద్దేశం.